ఇంకా భీమునిపట్నంలో చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి దివ్య ల్యాబొరేటరీస్ వల్ల మొత్తం ఎవరికి కూడా గ్రామాలు గ్రామాలు కూడా తుడిచిపెట్టిపోయినటువంటి పరిస్థితి అయిపోయి అందరూ వలసలు వెళ్ళిపోయారు. అక్కడ అన్నవరము అనే గ్రామంలో చేసినటువంటి పైప్ లైన్ల వల్ల అక్కడ చౌటప్పల్లో ఉన్నటువంటి దివ్యస్ ల్యాబొరేటరీస్ చెందినటువంటి ఈ ఫార్మా వ్యర్థాలన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పైప్ లైన్ ద్వారా సముద్రంలో డ్రైన్ చేస్తున్నారు. ఇది ప్రతి మత్స్యకారుడికి తెలుసు. ఈ ఈ మధ్యకాలంలో చాలా వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. మొత్తం సముద్రం అంతా ఒకలాగుంటే ఆ పైప్ లైన్ నుంచి మొత్తం అంతా వాటర్ అంతా పొల్యూట్ అయిపోయి ఉంది. మొత్తం అంతా కూడా అక్కడ దొరికేటువంటి చేపలు కూడా కెమికల్ స్మెల్, టాబ్లెట్ స్మెల్ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకంటే ఆ గ్రామం ఏదైతే ఉందో అన్నవరం గ్రామం, ఎర్రపాలెం గ్రామంలోని మెజారిటీగా pawan kalyan గారు అభిమానులే ఉన్నారు. వారందరూ కూడా ఇప్పటికే మీ దృష్టికి ఈ సమస్యను తీసుకొచ్చి ఉంటారు. కానీ ఈ సమస్య పైన మీరు ఎందుకు దృష్టి సాధించట్లేదు? ప్రజల పక్షాన్ని నిలబడాలి కదా, అభిమానుల పక్షాన్ని నిలబడాలి కదా. ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని చెప్పేటటువంటి మీరు ప్రజల పక్షాన్ని ఉండాలి కదా.